కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. చాలాసార్లు వరుసపెట్టి అందరినీ కలిశారు. తర్వాత సొంత నియోజకవర్గం పులివెందులకు వెళ్ళినప్పుడు ఆ జనం బాబోయ్ విపరీతంగా వచ్చారు. ఒకరికొకరు దొబ్బుకొని కిటికీ అద్దం కొంచెం పగిలితే జగన్కు వ్యతిరేకంగా రాళ్ళు ఇసిరేశారు, జగన్ డౌన్ డౌన్ అన్నారు అని పగటి వేషగాళ్ళు లాంటి వాళ్ళు ప్రచారం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళారు. జై జగన్ జోహార్ వైఎస్ఆర్ అని చెప్పి అక్కడ నినాదాలు ఇస్తే ఇమ్మీడియట్గా దాన్ని ఎడిటింగ్ చేసేసి go back Jagan, down down Jagan, down down Jagan అని చెప్పి ఎంత ఎంత ఫాస్ట్ ఎడిటింగ్ చేస్తారా బాబు, ఇలా ప్రచారం చేశారు పగటి వేషగాళ్ళు. వాళ్ళతోటి కొందరు చిర్ర జర్నలిస్టులు అని చెప్పుకొని చిల్లరేద వాళ్ళు కూడా కొందరు తోడయ్యారు, కొందరు చిల్లరగాళ్ళు. సో అటువంటి చిల్లరగాళ్ళు కూడా తోడే కొన్ని వీడియోలు పెట్టడాన్ని మనం చూసాం. అయితే ఈరోజు పొద్దున్నుండి జగన్మోహన్ రెడ్డి గారి బెంగళూరు ఇంటి దగ్గర విపరీతమైన జనం గేటు బయట కిక్కిరిసిపోయింది. ఒకవేళ జగన్ బయటకు వస్తే బయట అడుగు పెట్టే పరిస్థితి కూడా లేనంత జనం ఉన్నారు. పొద్దునుంచి విపరీతంగా ఉన్నారు. జై జగన్ జై జగన్ అని చెప్పి అక్కడే ఉండి ఆ చుట్టుపక్కల ఆయన ఇంత తిని అక్కడే ఉండి అరుస్తున్నారు. చాలా జనం ఉన్నారు. ఎందుకంటే నిన్ననే షెడ్యూల్ రిలీజ్ అయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి బయలుదేరి తాడేపల్లి వస్తారని. సో ఆ షెడ్యూల్ ప్రకారం ఈరోజు ఆయన వస్తాడు. సో జగన్ బయటకు వస్తాడు, కలవచ్చు, చూడొచ్చు అని ఫుల్ జనంతో కిక్కిరిసిపోయారు. మరి ఇంకా పగటి వేషగాళ్ళు ఇంకా సాయంత్రం అయితే రావాలి. ఇప్పటికే ఆ స్క్రిప్ట్ రైటర్లు రెడీ చేస్తూ ఉండాలి ఈ పగటి వేషగాళ్ళు. ఆ పగటి వేషగాళ్ళు ఇట్లా పెట్టగానే కొందరు జర్నలిస్టులు అని చెప్పుకొని చిల్లరోళ్ళు, ఆ చిల్లరోళ్ళు కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలు కానీ స్టార్ట్ చేయాలి. ఏమని, జగన్ను ఆంధ్రప్రదేశ్లోకి రానికుండా ఏపీ నుంచి జనం తండోపతండాలుగా పోయి జగన్ డౌన్ డౌన్ అని అడ్డుకున్నారు. జగన్ ఇంటి నుంచి బయటకు రానికుండా అక్కడే అడ్డుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి రాకండి, ఇక్కడ విపరీతమైన వర్షాలు, వరదలు, పంటలు పచ్చగా కలకల్లాడిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్కి రాకండి, ఇక్కడ మీరు వస్తే వర్షం రాదు. ఆంధ్రప్రదేశ్కి రాకండి, ఇక్కడ మీరు వస్తే ఒకటో తేదీ పింఛన్ రాదు. ఆంధ్రప్రదేశ్కి రాకండి, ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్లో అన్ని విమానాశ్రయాలు, అన్ని రోడ్లు అమెరికా లాగా తయారైపోయాయి అని చెప్పి అందరూ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకుంటున్నారు. డౌన్ డౌన్ జగన్ అని చెప్పి ఇంట్లో నుంచి బయటకు రానియట్లే. బెంగళూరు పోలీసుల వల్ల కూడా సాధ్యం కాక అడిషనల్ ఫోర్స్ తెప్పిస్తున్నారు, జగన్ అడ్డుకుంటున్నారు అని చెప్పి ఇంకా ఈ ఎడిటింగ్లు ఇంకా మొదలెట్లేదా? ఇకంటే మొదలెట్టు సాయంత్రం పగటే పగటేషగాళ్ళు వచ్చేసరికి మొదలెట్టాలి కదా.
మొదలెట్ట మొదలెట్టాలి కదా. ఇంక అట్లా వాళ్ళు అట్లా మొదలెట్టగానే ఇంకో చిల్లర టు the power of చిల్లర వాళ్ళు సోషల్ మీడియాలోకి వచ్చేస్తారు. ఎస్ఎస్ అంతే జగన్ జగన్ డౌన్ డౌన్ అన్నారు, ఎస్ఎస్ అంతే జగన్ రానివ్వకుండా అడ్డుకున్నారు, బెంగళూరులోనే జగన్కు ఘోర అవమానం, ఇంకోటి పెడతాడు ఘోర అవమానం అని. ఇట్లాంటివి పెట్టే ఈ అంతా ఈ సైడ్ ఆర్టిస్టులు అయినా కూడా వీళ్ళు సైడ్ చిల్లరగాళ్ళు అనాలి. ఈ సైడ్ చిల్లరగాళ్ళు అందరూ వచ్చేస్తారు. బాలే దొరికిండ్రు అయ్యా అందరూ ఒకరికొకరు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు తాడేపల్లి, బెంగళూరు నుంచి తాడేపల్లికి అయితే వస్తూ ఉన్నారు.